హలో హాయ్ గైస్, సింపుల్గా ఈజీగా చేపల పులుసు వండుకుందామండి. చేపలు హెల్త్కి మంచిదని అందరికీ తెలిసిందే కదా. ఈ చేపలు ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి వెళదాం, వచ్చేసేయండి. ఈ ఫిష్ పీసెస్ పెరుగు వేసి, సాల్ట్ పెరుగు వేసి ఒక అరగంట అలా ఉంచేయాలండి. అప్పుడు నీచు వాసన అంతా పోతుంది. అలా ఉంచిన తర్వాత దీనిలో వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. నీచు వాసన అంతా పోతుందండి ఇలా శుభ్రంగా కడుక్కోవడం వల్ల. పెరుగు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి వెడల్పుది ఫిష్ కర్రీ అంటే వెడల్పుది పెట్టుకోవాలని మనకు తెలిసిందే కదా. దీనిలో తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కాగాలి. దీనిలో మనం కట్ చేసి ఉంచిన గ్రీన్ చిల్లీ, చేసి ఉంచిన ఆనియన్ కూడా వేసేద్దాం. ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి దంచుకుంటాను దంచుతానండి. చక్కగా ఇలా దంచేసుకుని వేసుకుంటే ఫిష్ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ కదా. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు క్లీన్ చేసి ఉంచిన ఫిష్ పీసెస్ కూడా దానిలో వేసేసుకుందాం.
ఎక్కడి నుంచి వస్తుంది?
సరిపడినన్ని పేరు చేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత పసుపు వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే తగినంత సాల్ట్ కూడా వేస్తున్నానండి. వేసి ఒక నిమిషం సేపు అలా వదిలేయాలి. వదిలేసి కలుపుకోవాలండి. ఫస్ట్ కాబట్టి గరిటె పెట్టచ్చు, తర్వాత గరిటె పెట్టకూడదు. ఒకసారి ఫిష్ పీసెస్ అన్ని ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నిమిషం మళ్ళీ మూత పెడితే అవన్నీ కూడా మగ్గుతాయి ఆయిల్లో.
ఒకసారి మూత పెట్టేసి మగ్గిపోయిందండి. ఆల్రెడీ నేను మూత పెట్టి ఉంచాను కదా, మగ్గింది. ఇప్పుడు దానిలో తగినంత కారం వేసుకుందాం. నేను త్రీ టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. ఒకసారి దీన్ని కూడా అలా కలిపేసుకుందామండి. ఇప్పుడు నేను చూపించినట్టే కలపాలి, గరిటె పెట్టకూడదు. మూత పెట్టేసేయాలి ఒక నిమిషం. ఉప్పు కారం అంతా దానికి పడుతుంది. పెట్టి మూత తీసి కాస్తంత గోరువెచ్చని చింతపండు ఉడకపెట్టిన వాటర్ వేసానండి, కొంచెం గోరువెచ్చగా ఉందని చెప్పి.
Unless
అంతా కూడా వాటర్తో ఇది ఉడికిందండి. ఇప్పుడు మనం తీసి ఉంచిన చింతపండు పులుసు వేసేసుకుందాం. తగినంత వేసుకోవాలండి, సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం అంతా ఒకసారి అడుగుంటుందేమో చూసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ వేద్దామండి. ఇప్పుడు మూత పెడితే చక్కగా ఆ పులుపు అంతా కూడా ఉడుకుతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఈజీగా ఫిష్ పులుసు రెడీ అయింది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.